ఏపీ ముఖ్యమంత్రి chandrababu వ్యూహం రాజకీయంగా ఆసక్తి రేపుతోంది. తాను అధికారంలోకి వచ్చిన తర్వాత ఖజానా ఖాళీగా ఉందని చెబుతున్న సీఎం రాష్ట్రాభివృద్ధి కోసం సహకరించాల్సిందిగా కేంద్రాన్ని కోరుతున్నారు. తాను అనుకున్న పథకాలకు కేంద్రం నుంచి నిధులు తెచ్చేలా పక్కా వ్యూహం అమలు చేస్తున్నారు. ఈ క్రమంలో గతంలో వలె కేంద్రంతో పేచీలకు వెళ్లకుండా సాఫ్ట్గా తన పని పూర్తి చేసుకుంటున్నారు. తాజాగా amaravatiలో మెడిసిటీ కోసం కేంద్రంతో పెట్టుబడి పెట్టిస్తున్న సీఎం ప్లాన్ మరోమారు చర్చనీయాంశమవుతోంది. అప్పుల కుప్పగా మారిన రాష్ట్రాన్ని గట్టెక్కించేందుకు ముఖ్యమంత్రి chandrababu అనుసరిస్తున్న వ్యూహం ప్రశంసలు అందుకుంటోంది. నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన chandrababuపై జనం భారీ ఆశలే పెట్టుకున్నారు. సంక్షేమ పథకాలతో పాటు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని chandrababuకు జనం పట్టం కట్టారనేది అందరికీ తెలిసిందే. అయితే సంక్షేమమైన అభివృద్ధి అయినా డబ్బుతో ముడిపడిన అంశమే కావడంతో జనం ఆశలను సాకారం చేయడం సీఎం chandrababuకు సవాల్గా మారిందని చెబుతున్నారు. అయితే ఈ సమస్య నుంచి chandrababu తెలివిగా బయటపడుతుండటమే ఇప్పుడు చర్చకు తావిస్తోంది. రాష్ట్ర విభజన సమయంలో బీజేపీతో పొత్తు పెట్టుకున్న chandrababu విభజన హామీల్లో ప్రధానమైన ప్రత్యేక హోదాను సాధించలేకపోయారనే విమర్శలు ఎదుర్కొన్నారు. ఈ కారణంగానే రెండు వేల పద్నాలుగులో బీజేపీతో దోస్తీ కట్టిన chandrababu రెండు వేల పద్దెనిమిదిలో కటీఫ్ చెప్పేశారు. మళ్లీ అనుకోని కారణాలు, అనూహ్య పరిణామాలతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు tdp బీజేపీ జోడీ కట్టారు. అయితే ఈసారి chandrababu నయా ప్లాన్ అమలు చేస్తూ గతంలో వచ్చిన విమర్శలను అధిగమిస్తున్నారని అంటున్నారు. రాజధాని amaravatiకి పదిహేను వేల కోట్ల ప్రపంచ బ్యాంకు రుణం సాధించడంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా జలజీవన్ మిషన్ పథకం అమలు చేసేందుకు ముగిసిన గడువు పొడిగించడం వరకు chandrababu కేంద్రంతో చర్చలు జరిపి భారం మొత్తం nda ప్రభుత్వంపై మోపారంటున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో రాజధాని amaravati, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడం రాష్ట్రానికి తలకు మించిన భారంగా చెబుతున్నారు. అంతేకాకుండా ఇతర అభివృద్ధి పనులకు నిధుల సాధన కూడా కత్తి మీద సాముగానే చెబుతున్నారు. చివరికి రాష్ట్రం ఎప్పటినుంచో అమలు చేస్తున్న ఆరోగ్యశ్రీ కూడా బకాయిల కొండలా మారిపోవడంతో chandrababu పూర్తిగా కేంద్రంపై ఆధారపడే ప్లాన్కు పదును పెట్టారంటున్నారు. పోలవరం జాతీయ ప్రాజెక్టు కనుక కేంద్రమే నిధులు సర్దుబాటు చేస్తున్నా సకాలంలో నిధులు విడుదలయ్యేలా చూసుకోవడంతో పాటు ఇతర పథకాలకు కేంద్రం నుంచి గరిష్ట మొత్తం తీసుకోవడమే వ్యూహంగా chandrababu ప్లాన్ చేస్తున్నారని అంటున్నారు. గ్రామీణ ఉపాధి హామీ పథకం, పీఎం సూర్య ఘర్ బిజిలీ ముఫ్త్ యోజన వంటి పథకాలతో పాటు P M housing scheme, Jal Jeevan mission, Stree Shakti, నైపుణ్యాభివృద్ధి వంటి వాటికి వంద శాతం కేంద్రమే ఖర్చు భరించేలా chandrababu చర్యలు తీసుకున్నారు. దీంతో డబ్బు కేంద్ర ప్రభుత్వం ద్వారా సమకూర్చుకుని ఆ క్రెడిట్ తన ఖాతాలో వేసుకుంటున్నారని పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు.